కోడుమూరు గ్రామ పంచాయతీ నుండి నేను కోడుమూరు మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ని. నా పేరు బి భాగ్యరత్న అండి. కోడుమూరు గ్రామంలో మేము ఎన్నికైన వెంటనే 14th finance amount 1,47,00,000 ఉండింది. తర్వాత వెంటనే 15th finance amount 1,67,00,000 కేంద్ర ప్రభుత్వం నిధులు విడుదల చేసింది. మొత్తం నిధులు దాదాపు 3,14,00,000 రూపాయలని మేము ఎక్కిన చెక్ పవర్ వచ్చే లోపల జీరో బ్యాలెన్స్ అయింది. తర్వాత మాకు రావాల్సిన రెండో ఆర్థిక సంఘం నిధులు అంటే 15వ ఆర్థిక సంఘం నిధుల్లో రెండవ విడత నిధులు ఒకసారి 80 లక్షలకు కానీ 24 లక్షలు మాత్రమే వచ్చినాయి. రెండవసారి వచ్చే 80 లక్షల్లోనే 28 లక్షలు మాత్రమే విడుదలైనాయి. మేము నిన్న జరిగిన గ్రామ సభలో వికసిత్ భారత్ సంకల్ప యాత్ర కేంద్ర మంత్రివర్యులు రావడం జరిగింది. గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో గ్రామ సభ రూపంలో పెట్టడం జరిగింది. ఆ గ్రామ సభకు వచ్చిన గ్రామ సర్పంచుల మందరము కేంద్ర మంత్రివర్యులకు మాకు కేంద్రం విడుదల చేసే నిధులను గ్రామ పంచాయతీలకు విడుదల చేయాలని ఒక వినతి పత్రం ఇవ్వడానికి పోవడం జరిగింది. అక్కడ జరిగిన కార్యక్రమంలో సర్పంచ్ని అవమానపరిచిన విధానం వలన మేము అక్కడ నిరసన వ్యక్తం చేయడం జరిగింది. పంచాయతీరాజ్ ఛాంబర్ లీడరు బిర్రు ప్రతాప్ రెడ్డి గారు, మిగతా సర్పంచులందరూ కలిసి వినతి పత్రం ఇవ్వడానికి మాత్రమే మేము రావడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన 8,660 కోట్లను రాష్ట్ర ప్రభుత్వం దారి మళ్లించడం ద్వారా గ్రామాలు అభివృద్ధి చెందడం లేదు. ఈ విషయాన్ని మేము కేంద్ర మంత్రివర్యులకు తెలియపరచడానికి మాత్రమే అక్కడికి వెళ్ళినాము. కాకపోతే అక్కడ గ్రామ సభలో గ్రామ అధ్యక్షురాలుగా సర్పంచుని అధ్యక్షత వహించడానికి పిలువని కారణంగా మా గ్రామ పంచాయతీ సర్పంచులు మరియు పంచాయతీరాజ్ ఛాంబర్ లీడర్లు వెంటనే దానిని అడ్డుకోవడం జరిగింది. అక్కడ కూడా మేము మా విన్నపం తెలియపరుస్తామని కేంద్ర మంత్రివర్యులకి తెలియపరచడానికి మాత్రమే మేము ముందుకు వచ్చినాం. మా బాధ తెలుపుకోవడానికి. ఒక సర్పంచులని మీరు కేంద్రం వాళ్ళే అవమానపరిచే విధంగా చేయడం బాగలేదని చెప్పడానికి మాత్రమే, ఇది రిపీట్ కాకూడదు సార్, మీరైనా ఆలోచించండి అని చెప్పడానికి ముందుకు వచ్చినాము. కాకపోతే ఈలోగా పోలీస్ శాఖ వాళ్ళు తొందరగా మమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కి తరలించడం జరిగింది.
పత్రం ఇచ్చినారు స్పందనలో, అధికారులు మమ్మల్ని గౌరవించడం లేదు, మాకు ఇచ్చే గౌరవం మాకు ఇవ్వండి, అధికారులు సర్పంచులకి, ఎంపీటీసీలకి, జెడ్పీటీసీలకి ఇచ్చే విలువల్ని ఇవ్వండి, వారిని అధ్యక్షతన జరిగే ప్రతి ప్రోగ్రాంకి వారికి అధ్యక్షత అప్పగించండి అని ఈ మధ్య కాలంలో కలెక్టర్ మేడంకి కూడా స్పందనలో తెలియపరిచినారు కొంతమంది సర్పంచులు. మేము కూడా డిమాండ్ ఏం చేస్తున్నామంటే సర్పంచుల అధికారాలని
దుర్వినియోగం.
దుర్వినియోగపరచకుండా వాళ్ళని గౌరవించండి. ఇన్ని రోజులు జరిగిన దానికి కాకుండా ఇప్పటి నుంచైనా సర్పంచులని, ఎంపీటీసీలని, వార్డు మెంబర్లని, జెడ్పీటీసీలని ప్రతి ఒక్కరిని గౌరవించాలని కోరుకుంటున్నాము.
తర్వాత నేను జరిగినటువంటి ఎవరైతే బాధ్యులు
ఈ కార్యక్రమంలో జేసీ గారు ఉన్నారు,
జిల్లా పరిషత్ తరఫున బీడీఓ అన్నారు.
జిల్లా స్థాయి అధికారులు ఉన్నారు, మండల స్థాయి అధికారులు ఉన్నారు. వీరందరూ ఒక సర్పంచుగా సర్పంచులందరినీ అవమానపరిచినట్లుగా నేను భావిస్తున్నాను. ఈ విషయాన్ని నేను తీవ్రంగా ఖండిస్తున్నాను. వీరిపై చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను. చిన్న ఇష్యూ అన్న పోలీసు వాళ్ళు వదిలిపెట్టేసిన మమ్మల్ని.
కొద్దిగా అతి ఉత్సాహం చూపించినారు నిన్న.
సార్.